అందరూ అందరూ బాగున్నారండి? నేను బాగున్నానండి. ఈరోజు చికెన్ పచ్చడి కావాల్సిన ఐటమ్స్ లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, యాలకులు, గసగసాలు, అలాగే ధనియాలు, అల్లం వెల్లుల్లి. ఇవన్నీ క్వాలిటీ ఎంత కావాలో చెప్తానండి. కారం, అలాగే సాల్టు. ముందుగా కేజీ చికెన్కి పది లవంగాలు, ఐదు యాలకులు, అరంగుళము దాల్చిన చెక్క, రెండు మరాఠీ మొగ్గ యాలకులు, రెండు పులవ పువ్వు వేసుకొని వేపుకోవాలండి. వేపుకొని పక్కన పెట్టుకోవాలి. కేజీకి నేను చెప్తున్నాను, ఇది మూడు కేజీల క్వాలిటీ నేను వేసుకున్నాను. అలా ముప్పై లవంగాల లెక్క పెట్టి, యాలకులు కొంచెం బాగోపోతే కొంచెం మంచివైతే ఐదు సరిపోతే, లేకపోతే ఏడు వేసుకోవచ్చు. గసగసాలు కేజీకి ఒక స్పూను వేసుకోవాలి. అలాగే ధనియాలు రెండు స్పూన్లు వేసుకోవాలి కేజీ చికెన్కి. నేను మూడు కేజీలు క్వాలిటీ చేస్తున్నాను, కొంచెం ఎక్కువ చేస్తున్నాను నేను. అలాగే చికెన్ శుభ్రంగా కడుక్కొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి, ఒక్క స్పూను ఆయిల్ వేసి, కొంచెం పసుపు, అర స్పూను సాల్ట్, కొంచెం అలా వాటర్ అంతా పీల్చినంత ఉండకూడదు, వాటర్ అంతా వచ్చేయాలి. కొద్దిగా వాటర్ రాకపోతే వాటర్ కొంచెం పైన చిలకరిస్తే వాటర్ అంతా వస్తుంది. ఇదిగోండి వాటర్ అంతా లేదు, మొత్తం తీసుకోవాలి. తీసేసుకున్నాను. చూడండి, అడుగు నేను వేసిన ఆయిలే ఉంది, వాటర్ ఏమి లేదు. ఇలాగ ఫ్రై చేసుకోవాలి ముక్క. ఫ్రెష్గా చికెన్ అండి ఇది. నాకు ఆర్డర్ వచ్చింది మూడు కేజీలు కావాలని, అలాగ పెట్టేసేస్తున్నాను. ఇదిగోండి ఆయిల్లో పల్లి ఆయిల్ అండి ఇది. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి బాగా. ఇలాగా చికెన్ అంతా కొంచెం బాగా ఏగిపోకూడదు, అలాగని పచ్చిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ అంతా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. మరి గట్టిగా అయితే ముక్క నవిలేటప్పుడు బాగోదు, స్మూత్గా ఉండదు. మరి నవలలేరు కదండి, కొంచెం పెద్దవాళ్ళ టైపు ఉన్నోళ్ళు. ఇక కొంచెం ఇలాగా దగ్గరగా వేపుకోవాలి. స్టార్టింగ్లో కొంచెం తేడా వచ్చింది, ఇప్పుడు కొంచెం బాగానే ఉందండి. కానీ మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు. చూసే ఉంటాను నా చాలా వీడియోలు చికెన్ పచ్చడి, గోంగూర చికెన్ ఎక్కువ సేల్ అవుతుంది. అలాగే కారం ఆవకాయ, తీపి ఆవకాయ కూడా పెట్టానండి. వీడియో పెట్టలేదు కానీ. అలాగే దగ్గరికి ఇలాగా పల్లి ఆయిల్తో మాత్రం వేసుకోవాలి. సన్ఫ్లవర్ అదైనా బాగోదు, స్మెల్ బాగోదు.
నేను స్నాక్స్ కూడా మంచి ఆయిల్తోనే చేస్తున్నానండి, సన్ఫ్లవరే, ఎందుకంటే వీడియో తీస్తాను కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ నూట యాభై గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. మూడు కేజీలకి నూట యాభై గ్రాములు అనమాట. వెల్లుల్లి ఎక్కువ, అల్లం తక్కువ. ఇదిగోండి ఆయిల్ వేపుకున్న అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేపిన తర్వాత ఇందాక చూపించిన కారం, ఆ సాల్ట్, గరం మసాలా ఇందులో వేసుకున్నాను. అలాగే ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూను ఆవాలు వేసి పొడి చేశానంటే అది కూడా కొంచెం అర స్పూన్ వేసాను. అది వేరేగా, ఎక్కువ మెంతులు ఎక్కువ వేయకూడదు. అలా కొంచెం ఆయిల్లో కరివేపాకు కూడా ఫ్రై చేసి ఇందులో కలుపుకోవాలి బాగా. కేజీ ఇది మూడు కేజీలు కాబట్టి కేజీ పావులుగా ఆయిల్ పడుతుంది. ఎక్కువ ఆయిల్ అయితే ప్యాకింగ్ చేసేటప్పుడు ఇబ్బంది అయిపోతుంది. ఇగుండెలా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ ఆయిల్ వేసి బాగా ఇది కలుపుకొని ఆ రోజే ఇది తినకూడదు, కొంచెం టూ డేస్ వన్ డేనే ఉంచాలి. బాగా ముక్కకి అంతా పడుతుంది అనమాట. నిమ్మకాయ రసం కూడా వేసుకున్నాను నేను. కేజీకి నాలుగు నిమ్మకాయలు వేసాను నేను. ఐదు వేసుకోవచ్చు, మీడియం పెద్ద సైజు అయితే నాలుగు, చిన్నవి అయితే ఒక ఐదు నిమ్మకాయలు వేసుకొని కలుపుకోవాలి. బాగుందండి చికెన్ పచ్చడి, సూపర్గా వచ్చిందండి, చాలా బాగుంది. అసలు ఒక్క చిన్నది కలిపితే చాలు, అంత బాగుంటుంది. ఓకే బాయ్ అండి, thank you అండి.